Siddipet జిల్లా dubbaka పట్టణంలో యువ కిరాణం స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మొదటిసారిగా ఏర్పాటు చేసిన దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షించాయి. నేటి యువతలో డ్రగ్స్ అనర్థాలపై చైతన్యం తీసుకురావడంతో పాటు భక్తి భావాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో వినూత్న ఆలోచనకు ముందు అడుగు వేశారు. అమ్మవారి మండపం వద్ద యువత మేలుకు డ్రగ్స్ మహమ్మారిని తరిమి కొడదామంటూ మండపానికి వినూత్నంగా అష్టాదశ పీఠాల మాదిరిగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. మత్తుకు బానిసై నేటి యువత జీవితాలు చిత్తు చేసుకుంటున్నారనే ఉద్దేశంతో వినూత్న ఆలోచించి డ్రగ్స్ పై అవగాహన కల్పించడం జరుగుతుందని తెలిపారు. అమ్మవారి దర్శనం కోసం వచ్చే భక్తులకు ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటుగా డ్రగ్స్ నిర్మూలనపై అవగాహన కల్పిస్తున్నారు. అమ్మవారి దయతో రాష్ట్ర వ్యాప్తంగా డ్రగ్స్ మహమ్మారి యువత నుండి దూరం కావాలని స్పోర్ట్స్ అసోసియేషన్ కోరుతున్నారు. సామాజిక కార్యక్రమాల్లో ముందుంటూ యువ కిరాణం స్పోర్ట్స్ అసోసియేషన్ భక్తులు, ప్రజలు, అధికారులతో పాటు పోలీసుల మన్ననలు పొందుతున్నారు. అందరిలా కాకుండా భిన్నంగా ఆలోచిస్తూ ఏర్పాటు చేసిన అమ్మవారి వద్దకు తల్లిదండ్రులే వారి పిల్లలను తీసుకుని పెద్ద సంఖ్యలో తరలి రావడం విశేషం.
నమః. ఓం సుఖాసనః. ఓం సార్యై నమః. పురావాసాయై నమః. దాయై నమః. నమః. ఓం సర్వమంత్రాశ్రయాయ. అండ పక్కన పెట్టి ఆండ తీసుకుపోయి పక్కన వాళ్ళు చేసిండు భోజనం పెట్టు అంటే మంత్రం చేయిస్తున్నారు. మీ అందరికీ మాధవానంద స్వామి వారు ఏదవసరం లేదు. శ్రీమాత్రే నమః అనే జప సంఖ్య మాట.
శ్రీమాత్రే నమః. యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో శ్రీ దేవి శరన్నవరాత్రి ఉత్సవాల భాగంగా ఈరోజు రాజరాజేశ్వరి దేవి అలంకారం జరగడం జరిగింది. తీసుకొని దానికి ఏంటంటే డ్రగ్స్ మత్తు వదలరా మత్తు వదలరా అనే కాన్సెప్ట్ తోటి మేము ఇక్కడ ఒక చిన్న ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫ్లెక్సీలు ఎందుకు ఏర్పాటు చేసినామంటే ఇక్కడికి వచ్చే భక్తులు కానీ ప్రజలు కానీ ఆ ఫ్లెక్సీలను చూసి మత్తు, అరే మత్తుకి ఇంత బానిస ఉందా, డ్రగ్స్ వల్ల ఇంత వ్యసనాలు అవుతున్నాయా, ఇంత దారి వేస్తుందా అని చెప్పేసి వాళ్ళు ఆలోచించుకుంటూ ఉంటున్నారు. అట్లానే మేము ఇక్కడ పద్దెనిమిది అష్టాదశ శక్తి పీఠాల ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం జరిగింది.
ఎవరికి సాధ్యం కాదు పద్దె పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలు దర్శనం చేసుకోవడం ఎవరికి సాధ్యం కాదు. దర్శనం చే అట్లా కాకపోయినా సరే మనం వాళ్ళకి చిన్న ఒక దర్శన భాగ్యం కల్పిద్దామనేటువంటి ఉద్దేశంతో మేము ఇక్కడ పద్దెనిమిది ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవార్ల ఫ్లెక్సీలు అమ్మవార్ల ఫ్లెక్సీలు అమ్మవార్ల మంత్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన వాళ్ళందరూ చాలా సంతోషపడుతున్నారు. పద్దెనిమిది అష్టాదశ శక్తి పీఠాలు ఉన్నాయి, మంచి దర్శనం చేసుకుంటున్నాం, చాలా సంతోషం ఉంది. అట్లనే డ్రగ్స్ గురించి కూడా ఇక్కడ ఇంత మంచిగా తెలుపుతున్నారు, వీటికి బానిస అవుతున్నారు, వీటికి కాకుండా ఉన్నటువంటి మార్గాలు కూడా చెప్తున్నాం. ఎక్కడైనా సరే డ్రగ్స్ గురించి సమాచారం అందిస్తే హండ్రెడ్కు కాల్ చేయండి.
సమాజంలో మా వంతు బాధ్యతగా యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ ముందుకు సాగుతుంది. అందులో భాగంగా మొట్టమొదటిసారిగా మేము దేవీ నవరాత్రి ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుంది. సమాజంలో పేరుకుపోతున్న డ్రగ్స్ను తరిమికొట్టేందుకు మేము ఒక అడుగు ముందుకు వేశాము. ఇక్కడ అమ్మవారి మండపం వద్ద ఒక ఫ్లెక్సీని ఏర్పాటు చేశాం. మత్తు వదలరా మత్తు వదలరా అనే కాన్సెప్ట్తోని ఒక ఫ్లెక్సీని ఏర్పాటు చేశాం. మద్యం మత్తు ఎక్కువ అవుతున్న కొద్దీ యువకులు కానీ ఎవరు కానీ ఏం చేస్తున్నారో తెలియడం లేదు. అలాగే డ్రగ్స్ కూడా ఈ నేటి ప్రపంచంలో చాలా నాటుకుపోయింది. ఎక్కడ చూసినా డ్రగ్స్ వాడుతున్నారు. చిన్న ఎనిమిది తొమ్మిది పది తరగతి నుంచి యువకులు మొదలుకుంటే యాభై అరవై ఏళ్ళ వరకు ఉన్న వాళ్ళు కూడా డ్రగ్స్ను వాడుతున్నారు దొంగతనంగా. అంటే చిన్నారులు వాళ్ళు ఏం పని చేయరు, వాస్తవానికి డబ్బులు ఉండయి కాబట్టి తల్లిదండ్రుల వద్ద ఇండ్లలో డబ్బులు దొంగతనాలు చేస్తూ డ్రగ్స్ వాడకాన్ని చేపడుతున్నారు. ఎవరికైనా సమాచారం తెలిసిన, డ్రగ్స్ వాడుతున్నారని సమాచారం తెలిసినా పోలీసు వాళ్ళకు సమాచారం ఇవ్వాలని కోరుతున్నాము. అదేవిధంగా డ్రగ్స్కు దూరంగా ఉండాలి ప్రతి ఒక్కరు. వాస్తవానికి వాటికి అలవాటు కాకూడదు అని మా ఉద్దేశం. ఇక్కడికి వచ్చే భక్తులు మేము ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను చూసి మమ్మల్ని అభినందిస్తున్నారు. మేము కూడా వాళ్ళకు ఒకటే విషయం చెప్తున్నాం, మీ ఇంటి వద్ద మీ పిల్లలు ఏం చేస్తున్నారు, రాత్రులు ఏం చేస్తున్నారు, ఇంటికి వస్తున్నారా లేదా, అదే హాస్టల్లో చదువుకుంటే వాళ్ళ బాగోగులను కూడా రోజు రోజు తెలుసుకోవాలని మేము కూడా వాళ్ళతో చెప్పడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ డ్రగ్స్ను తరిమి కొడదామనే నినాదంతో ముందుకు సాగాలని కోరుతున్నాం.